మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్రపవిత్రం నారాయణతీశ్వరఛాత్రం వందే దాసగుణదాస విస్తం రామానుదాసస్వామినం నమో నమః. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుధామ రామ శ్రీరామ దురంత దుర్భర విరామ నిష్కామజటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమా ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపించుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు ఘను వాయుతనూజుని ధీతిరాజుని యదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి మీనంలోకి శని వచ్చాడు. ఏలినాటి శని చివరి భాగం. ఈ చివరి భాగం దాదాపు ఐదు సంవత్సరాలు వీళ్ళు పడ్డ కష్టాలు చాలా కష్టాలు. ఉన్న ఆస్తులు అమ్మినా కూడా మిగలవు. ఆస్తులు మిగలటమే కాదు, ఎట్టి పరిస్థితుల్లో ఇక ఆస్తులు అమ్మినా మిగలక కేర్ ఆఫ్ ఫుట్పాత్ పరిస్థితులు వచ్చినాయి. అన్నీ తప్పించుకున్నారు. ద్వితీయంలోకి శని వచ్చాడు, ధనాధిపతి. ఇక్కడి నుంచి సంపాదన ఉంటుంది, బాగా సంపాదించుకోగలుగుతారు, బాకీలు తీర్చగలుగుతారు. కానీ ఈ ఐదు సంవత్సరాల కంటే కష్టం ఎక్కువగా ఉంటుంది. ఏమిటయా అంటే ఇంతకుముందు అప్పులు చేసి షడ్రసోపేతంగా బతికారు, తిన్నారు, సంపాదిస్తానులే తీరుస్తానులే అనుకున్నారు. ఉన్న ఆస్తులు కూడా పోయే పరిస్థితి వచ్చింది. వాటి నుంచి బయటపడ్డారు. బయటపడి ఇవాళ ద్వితీయంలో శని ధనాధిపతి అయినాడు. ధనాధిపతి కావటం చేత, ధనాన్ని రక్షించేవాడు అవటం చేత ఈ ఐదు సంవత్సరాల డబ్బు సంపాదిస్తారు. సంపాదించింది సంపాదించినట్లు అప్పుల వాళ్ళు పీక్కు తింటారు. అంతా బాకీలు తెచ్చి మీ ఆస్తులు నిలబెట్టుకుంటారు. మీకు వచ్చిన అపకీర్తి మొత్తం పోగొట్టుకుంటారు. మంచి కీర్తి వస్తుంది. ఎందుకంటే ఎన్ని విధాల వేధించుకొని తిని మీ దగ్గర డబ్బులు లేక ఎందుకు ఈ బతుకు బతుకుతున్నావు కూడా అనిపించుకున్న రోజులు ఉంటాయి. చీ చచ్చిపోదామన్నంత పరిస్థితి వస్తుంది. ఎన్ని చెప్పినా డబ్బులు పడింది ఎందుకయ్యా నీ మాటలు అంటారు. రకరకాలైన మాటల వల్ల చాలా బాధలు పడతారు. కుటుంబ కలహాలు వస్తాయి. అన్నిటి నుంచే బయటపడ్డారు. చాలా మంచి రోజులు వచ్చినాయి ఈ రాశి వాళ్ళకి. శుక్రుడు ఒక్కడు తప్పితే ఏ గ్రహం కూడా బాగాలేదు. కాబట్టి ఈ ద్వితీయంలో ఉన్నటువంటి శని మీ బాకీలు తీర్చాలి. ఇక్కడి నుంచి కూడా ఏ బాధ లేకుండా మీరు బయటపడాలి అంటే ప్రతిరోజు కూడా మీరు జమ్మి చెట్టుకు ప్రదక్షిణ చేయండి, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. ప్రతిరోజు కూడా శని దగ్గర దీపారాధన చేయండి. ప్రతి శనివారం శనికి అభిషేకం చేయించుకోండి. ప్రతిరోజు మీరు అభి ఈశ్వరుడికి అభిషేకం సోమవారం డబ్బు ఇచ్చి అభిషేకం చేయించుకోగలిగితే అభిషేకం చేయించుకోండి. మారేడు దళాలు కష్టపడి తీసుకొచ్చి ఈశ్వరుడికి పెట్టండి. ఇట్లా చేస్తే మీ బాధలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఈ ఏలినాటి శని వస్తుంది. ఈ ఏలినాటి శని జీవితంలో మర్చిపోయినటువంటి బాధలన్నీ కూడా వస్తాయి. ఈ బాధలన్నిటి నుంచే బయటపడతారు. అన్ని విధాలా బాగుపడేటువంటి లక్షణాలు వచ్చినాయి. కాబట్టి ఈ టైంలో మీరు ఏ రకంగానైనా సరే సుఖపడే రోజులు వచ్చినాయి. ఇంకొక సరిగ్గా చెప్పాలంటే సంవత్సరం ఎనిమిది మాసాలు మీరు కష్టపడే రోజులు. ఈ రోజుల్లో మీకు దైవమే బలం ఇస్తాడు. నీ ఇష్టదైవాన్ని పూజించండి. తల్లిదండ్రులకి ప్రేమగా అన్నం పెట్టండి. వాళ్ళని ప్రేమగా పలకరించండి. ఏమక్కర్లేదండి, తల్లిదండ్రుల కాళ్ళు పట్టుకొని దండం పెడితే వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. నీవు ఎంత అన్నం పెట్టినా తల్లిదండ్రులు తలుచుకొని కనీసం వాళ్ళు పోయింటే వాళ్ళ పటానికైనా రెండు చేతులు ఎత్తి దండం పెట్టండి. మీ జన్మకి ఫలితం వస్తుంది. తల్లికి అన్నం పెట్టనటువంటి, తల్లిదండ్రులకు అన్నం పెట్టనటువంటి మానవులు విపరీతంగా పెరిగారు. ఈ ఏలినాడు శని బాధ ఇది రావాలి అంటే జీవితంలో కనీసం వంద సంవత్సరాలు బతికితే మూడు మూడు ముప్పై మూడు సార్లు వస్తుంది. మూడేళ్ళు ఇరవై ఒక్క సంవత్సరాలు.
కానీ ఈ బాధ నుంచి బయటపడాలి. ఇదివరకు తల్లిదండ్రులు చెప్పినట్లు విన్నారు. పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర వదిలిపెట్టారు. తల్లిదండ్రులు రామాయణంలో, భాగవతంలో, భారతంలో పద్యాలు చెప్పారు. మరి దేవుడికి దండం పెట్టే విధానం నేర్పారు. ఇవి ఇప్పుడు అటువంటివి ఏవి లేవు. కానీ ఇప్పుడు నీచమైనటువంటి స్వభావాలు తయారైనవి. ఈ నీచ స్వభావాల వల్ల మరి భ్రష్టు పట్టిపోతున్నారు. పెద్ద చిన్న గౌరవాలు లేవు. వీటన్నింటి నుంచే బయటపడాలి అంటే ఈ కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా నవగ్రహాలకి శివుడికి ప్రదక్షిణ చేయాలి. మారేడు దళాలతో శివుడిని పూజించాలి. నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. ఈ నల్ల నువ్వులు దానం ఇవ్వటమే కాకుండా ఇంటికి గడపలోకి వచ్చిన వాళ్ళకంత ఆహారం పెట్టాలి. ఇంకా చేతనైతే ఆవుకి ఆహారం పెట్టండి. ఆవుకి ఆహారం పెట్టండి. ఆవు ఇవాళ అడుక్కు తినేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఇద్దరు గడపలోకి వచ్చి అంత అన్నం పెట్టమని అడిగేవాళ్ళు. అన్నం కోసం అడుక్కుండే స్థితి పోయింది. ఇవాళ అడుక్కు తినేవాళ్ళు లేరు. పని చేస్తే డబ్బులు వస్తున్నాయి. అడుక్కు తినే వాళ్ళకంటే ఘోరంగా ఎవరు తయారైనారంటే గుళ్ళో అర్చకులు, ఊళ్ళో తిరిగే ఆవులు. అందరికంటే చెడిపోయిన వాళ్ళు, అందరికంటే తక్కువైన వాళ్ళు బ్రాహ్మలుగా ఇబ్బంది పడుతున్నారు. కానీ మేము తక్కువని ఎవరు అనుకోవట్లే, మేము ఎక్కువే అనుకుంటున్నారు. ఎవరికి చేయి జాపి అడగట్లే, వచ్చిన దాంతో తృప్తి పడుతున్నారు. తిండి లేకపోయినా సరే నేను తినలేదని నోటితో చెప్పుకోవట్లే. కనీసం బ్రాహ్మడైనటువంటి వాడు పురోహితుడికి పిల్లనివ్వటం చాలా కష్టమైపోయింది. మరి యాచకో యాచక శత్రువు అని బ్రాహ్మణులకి బ్రాహ్మలే శత్రువులు. మా పిల్లలు బీటెక్ చదివారు, ఎంటెక్ చదివారు, మేము పురోహితుడికి పిల్లనివ్వం. మన హిందూ మతం బాగుండాలంటే పురోహితం చేసేవాడికి, వేదం చదువుకున్న వాడికి పిల్లనివ్వటం చాలా అవసరం. ఇటువంటివి జరిగితే బ్రాహ్మణత్వం నిలబడుతుంది. మరి బ్రాహ్మణత్వం నిలబడటమే కాదు, అందరూ మంచి బుద్ధులు కలిగి ఉంటారు. మరి మనం చెడిపోతే అందరూ చెడిపోతారు. ఒక్క వేరు పురుగు చేసి వృక్షము జరచును, కుక్షితుండు చేసి చేరి కులము జరచు అని బ్రాహ్మడు వేరు పురుగు లాంటి వాడవుతున్నాడు. అందరినీ రక్షించేవాడు బ్రాహ్మడు. వేరు పురుగు చేస్తే వృక్షం చెడిపోయినట్టు నాలుగు జాతులు చెడిపోయే రోజులు వచ్చినాయంటే బ్రాహ్మలు మంచి పద్ధతిలో ఉండాలి. ఎన్ని కష్టాలున్నా బ్రాహ్మలంతా కూడా అహం బ్రాహ్మ్యం అహం క్షాత్రం అని ఉంది.
బ్రాహ్మడు యుద్ధం చేయటానికి పనికొస్తాడు, విద్య చెప్పడానికి పనికొస్తాడు, దైవాన్ని పూజించడానికి పనికొస్తాడు. మరి ఇటువంటి అన్ని రకాలు ఉన్నటువంటి బ్రాహ్మడు, బ్రాహ్మడికి బ్రాహ్మడు సహకరించుకోవాలి. ఇట్లా ఉండటం ఉంటే బ్రాహ్మణులందరూ కూడా మంచితనంగా చెబితే అందరూ బాగుంటారు, హిందూ మతం బాగుంటుంది, అన్ని విధాలా మంచి జరుగుతుంది. స్వస్తి.